శ్రోతలందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ నువ్వు నేను మనమై, రచన కేవి సుమలత గారు. నాన్న టిఫిన్ సరిగా తినలేదు, ఫీవరిష్గా ఉందన్నారు. మనిద్దరం వెళ్ళిపోతే ఆయనను కనిపెట్టుకుంటే వారుండరు. ఒకవేళ టెంపరేచర్ ఎక్కువైతే ఆయన మనకు ఫోన్ చేయడానికి కూడా మొహమాట పడతారు. ఈ సమయంలో అమ్మ ఉంటే. వినీల్ స్వరం రుద్ధమైంది. ఏంటి విను, చిన్నపిల్లాడిలా కాస్త జ్వరానికే కంగారు పడాలా? ఇప్పుడు టాబ్లెట్స్ వేసుకున్నారుగా అదా, కాసేపటికి జ్వరం జారిపోతుంది. కాఫీ ఫ్లాస్క్లో పోసి ఆయన మంచం పక్కనే పెట్టాను. ఫ్రూట్స్ కూడా పక్కనే పెట్టాను. సాయంత్రం వచ్చేటప్పుడు బ్రెడ్ తెస్తాను. నాకు ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళిపోతాను. నువ్వు కాసేపు ఆగి వస్తావా? హరిత అంది. ఈ రోజుకి నువ్వు ఇంట్లో ఉంటే బాగుంటుందేది హరి. నాన్న అనారోగ్యంతో ఒంటరిగా ఉంటే నేను నా వర్క్ సరిగా చేయలేను. మానేద్దామా అంటే అర్జెంట్ ప్రాజెక్టు ఉంది. నో వే విను, నేను తప్పనిసరిగా వెళ్ళాలి. Don't think otherwise. నేను బయలుదేరుతున్నా. చేసేదేం లేక పద, నేను కూడా వస్తున్నా అంటూ లంచ్ బాక్స్ తీసుకొని తండ్రి గదిలోకి నడిచాడు. నాన్న, మేం వెళ్తున్నాము, మీరు జాగ్రత్త. జ్వరం తగ్గిన తరువాత తినగలిగినంత మటుకు లంచ్ తీసుకోండి. తినలేకపోతే ఫ్రూట్స్ తినండి. టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోవద్దు. నేను మధ్యలో గుర్తు చేస్తాలేండి. వినీల్ పడు పడుకున్న విశ్వం గారి పక్కన కూర్చొని అన్నాడు. ఈ మాత్రం జ్వరానికే నాకేం కాలేదులే నాన్న, మీరిద్దరూ వెళ్ళరండి అంటూ లేచి కూర్చున్నారు. జాగ్రత్త మామయ్య గారు అంటూ హరిత ఆ వెనుక వినీల్ కారు దగ్గరకు వెళ్లారు. దారిలో వినీల్ అన్యమనస్కంగా ఉండటం హరిత గమనించింది. కానీ ఆఫీస్ మూడ్లో ఉండటంతో ఏమీ అడగలేదు. వినీల్, హరిత ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. Love come arranged marriage. పెళ్ళై ఏడాది అయింది. పెళ్ళైన నెలకే జాబ్లో ప్రమోషన్స్ వచ్చాయి. ఇద్దరూ బిజీ అయిపోయారు. ఇప్పట్లో పిల్లలు వద్దనుకొని కెరీర్ వైపే దృష్టి పెట్టారు. దురదృష్టవశాత్తు వినీల్ తల్లి నెల క్రితం చనిపోయింది. వినీల్ పెళ్లి కన్నా ముందే అతడి చెల్లెలు రూప పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోయింది. తండ్రి ఒక్కడిని ఆ ఇంట్లో ఉంచడం ఇష్టం లేక సిటీకి తీసుకొచ్చేశాడు. భార్యా వియోగంలో ఉన్న తండ్రిని కనిపెట్టుకుని హరిత ఇంటి పట్టున ఉంటే బాగుంటునని వినీల్ కోరిక. తన వంతు ధర్మంగా ఇంటి పనులు నిర్వర్తిస్తుంది కదా, ఇంకా పూర్తిగా ఇంటికి అంకితం అవ్వడం ఏమిటి అని హరిత అభిప్రాయం. హరిత ఆఫీస్ బిజీలో పడి మామగారి అనారోగ్యాన్ని మర్చిపోయింది. రోజూ కంటే కాస్త ఆలస్యంగా ఇల్లు చేరింది. కిచెన్లో బ్రెడ్ కాలుస్తున్న వినీల్ని చూసి, హాయ్ విను, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? బ్రెడ్ స్లైస్ ఎవరికి అని అడిగింది. వినీల్ ఒకసారి తలెత్తి చూసి మాట్లాడకుండా పనిలో నిమగ్నమయ్యాడు. హరితకు అప్పుడు గుర్తొచ్చింది మామగారికి జ్వరమని, తను వచ్చేటప్పుడు బ్రెడ్ తెస్తానందిని. ఓ I am sorry, విను, మీటింగ్ టెన్షన్లో మర్చిపోయాను. పోనీలే, నాకు గుర్తు లేకపోయినా నువ్వైనా బ్రెడ్ తెచ్చావు. మామయ్య గారికి జ్వరం తగ్గలేదా? ఎలా ఉన్నారు? అంది గిల్టీగా. వినీల్ మాట్లాడకుండా ప్లేట్లో బ్రెడ్ స్లైస్ పెట్టుకొని పాల గ్లాసులో పోసుకొని తండ్రి రూమ్ వైపు నడిచాడు. అతని వెనుకనే హరిత వెళ్ళింది. ఎలా ఉంది మామయ్య గారు అని పలకరించింది. కళ్ళు తెరిచి కోడలి వంక నీరసంగా చూసి పర్వాలేదన్నట్లుగా తల ఊపారు. లేవండి నాన్న, ఈ బ్రెడ్ తిని పాలు తాగండి అని చెయ్యి ఆసరాగా ఇచ్చి లేపాడు వినీల్. వద్దు వద్దంటున్నా బలవంతంగా అవి తినిపించి పాలు తాగించాడు వినీల్. ఇక కాసేపు పడుకోండి, పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఇదంతా అయ్యేదాకా హరిత అక్కడే ఉంది. ఇక మీరు వెళ్ళండి, అవసరమైతే పిలుస్తా అన్నారు విశ్వంగారు. ఇద్దరు అక్కడి నుండి బయటకు వచ్చేశారు. వినీల్కి కోపం వచ్చిందని గ్రహించిన హరిత సంజాయిషి ఇవ్వబోయింది. కానీ వినీల్ అందుకు అవకాశం ఇవ్వలేదు. ఆ రాత్రి వినీల్ తండ్రి వద్దంటున్నా వినకుండా ఆయన రూంలోనే పడుకున్నాడు. ఆ మరుసటి రోజు కూడా విశ్వంగారికి జ్వరం తగ్గకపోవడంతో బ్లడ్ టెస్ట్ చేయించాడు. మలేరియా జ్వరంగా నిర్ధారించారు డాక్టర్. టైంకు మందులు వేసి జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. వినీల్ హరితను అడగకుండానే తనే ఆఫీస్కి లీవ్ పెట్టుకుని ఇంటి దగ్గర ఉండిపోయాడు. అదేమిటి విను, నాకు మాట మాత్రంగానైనా చెప్పలేదే, నేను రెండు రోజులు లీవ్ పెట్టేదాన్నిగా హరిత కాస్త కోపంగా అంది. ఎందుకులే నిన్ను కష్టపెట్టడం, ఆయన మా నాన్నగారు కదా, నేనే చూసుకోవాలి నిష్ఠూరంగా అన్నాడు వినీల్. అదే మాట, ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉండడంతో ఆ రోజు ఉండలేకపోయాను. వర్క్ తెలియని వాళ్ళకైతే వివరంగా చెప్పవచ్చు. నువ్వు అన్నీ తెలిసి ఇలా మాట్లాడుతున్నావేంటి? నేనసలు ఏం చేయడం లేదా? నీకు నాన్నగారైతే నాకు మామగారు కదా. నీతో పాటు వెళ్తున్నాను, నీతో పాటు వస్తున్నాను. వచ్చిన దగ్గర నుండి వెళ్ళేదాకా ఇంట్లో నేను చేయగలిగిన పని చేస్తున్నాను. రెచ్చిపోయింది హరిత. ఇంట్లో పని పని మనిషి చేస్తుంది, వంట మాత్రమే నువ్వు చేసేది. మొన్న మొన్నటి దాకా కర్రీ పాయింట్ నుండి కర్రీ నేను వచ్చేటప్పుడే తెచ్చేవాణ్ణి. నాన్నగారు వచ్చిన వచ్చిన నాటి నుండే బయట వంటలు ఆయన తినలేరని ఇంట్లో వండుకుంటున్నాము. అది నేను హెల్ప్ చేయకుండా అంతా నువ్వే చేస్తున్నావా? ఏదో పెద్ద చేస్తున్నాను చేస్తున్నాను అంటున్నావు, ఏంటి నువ్వు చేసేది? గయ్యమన్నాడు వినీల్. రోజు నువ్వు హెల్ప్ చేస్తున్నావా? తొందరగా వచ్చిన రోజు చేస్తావు, రాని రోజు ఎవరు చేస్తున్నారు? ఉదయం నుండి సాయంత్రం దాకా వర్క్ చేసి మళ్ళీ ఇంట్లో రెండు రకాల వంటలు మర్యాదలు చేయాలంటే నేను మనిషినా రోబోట్నా? సరే, నిన్నెవడు కష్టపడమన్నాడు? నువ్వు జాబ్ మానేయి. నా శాలరీ మనం లగ్జరీగా బతకడానికి చక్కగా సరిపోతుంది. ఇంటి పట్టున ఉండి నాన్నగారిని చూసుకో, నాకు నచ్చినట్లుగా ఉండు, అదే పదివేలు వినీల్ గట్టిగా అన్నాడు. నేనెందుకు జాబ్ మానేయాలి? నేను ఈ పొజిషన్కి వచ్చానంటే ఎంత కష్టపడి ఉంటాను. అదంతా బూడిదలో పోసిన పన్నీర్ అవ్వాలా? వంటలక్కలా మారి నీకు మీ నాన్నగారికి సేవలు చేయాలా?
అంతకన్నా గట్టిగా అరిచింది హరిత. నోర్ముయ్ అని ఏదో మాట్లాడబోతున్న వినీల్కి గుమ్మం పట్టుకుని తమ వంకే చూస్తున్న తండ్రి కనిపించి ఆపేశాడు. విను, నా గురించి గొడవ పడుతున్నావా? నేను ఊరికి వెళ్ళిపోతాను నీరసంగా అన్నారు విశ్వంగారు. మీరు ఎవరి కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నాన్న, నేను మిమ్మల్ని చూసుకోగలను. మీరు ఇవేవి పట్టించుకోవద్దు. పదండి, రెస్ట్ తీసుకుందురు గాని వినీల్ ఆయన చేయి పట్టుకుని అన్నాడు. మామయ్య గారు, నాకు మీరంటే కోపమేమీ లేదు. నేను జాబ్ మానేసి ఇంట్లో ఉండలేను. నాకు చేతనైనంతలో మీకు చేసి పెడతాను. పని మనిషికి ఇంకాస్త జీతం పెంచి ఇంట్లో ఉండమంటాను. అంతేకాని ఆయన అలా మాట్లాడితే నాకు కష్టంగా ఉంటుంది హరిత మామగారితో అంది. ఆ అమ్మాయి చెప్పింది రైటే కదా విను, ఇంత చదువుకున్నది ఇంట్లో ఉండడానికా? నువ్వు లీవ్ పెట్టక్కర్లేదు, వెళ్ళిపో, నేను చూసుకోగలను మాట్లాడలేకపోతున్నారు విశ్వంగారు. తను ఏం మాట్లాడినా తండ్రి మనసు నొచ్చుకుంటుందని వినీల్ మౌనంగా తల ఊపి తండ్రిని తీసుకెళ్లి పడుకోబెట్టాడు. విశ్వంగారి జ్వరం తీవ్రత తగ్గుముఖం పట్టింది. వినీల్ ఆఫీస్కి వెళ్తున్నాడు. వినీల్ హరితలిద్దరూ ఇల్లు చేరేసరికి రాత్రైపోతుంది. వీళ్ళు వచ్చేసరికి విశ్వంగారే రైస్ కుక్కర్ పెడుతున్నారు. ఆయనకు చేతనైనట్లుగా వంట చేస్తున్నారు. ఆయన తినేసి వీళ్ల కోసం ఎదురు చూస్తుంటారు. అదంతా వినీల్కి కష్టంగా అనిపిస్తుంది. ఆయనకి కోడలు చేసి పెట్టాల్సింది పోయి ఆయనే ఎదురు తమకు పనులు చేస్తున్నారు. మీరెందుకు చేస్తున్నారు మామయ్య మామయ్య గారు? నేను వచ్చాక వంట చేస్తానుగా అని మొదట్లో హరిత మామగారితో అంది. మీరు రావడం ఆలస్యం అవుతుంది కదమ్మా, నాకు పెందరాళ్లే తినకపోతే అరగదు. అయినా ఇంట్లో ఉండి చేసేదేముంది? పై పనంతా పనమ్మాయే చేస్తుంది, నాకేం కష్టం అవడం లేదు అన్నారు ఆయన. అంతే, ఇక పట్టించుకోవడం మానేసింది హరిత. హరిత ప్రవర్తన సహించలేని వినీల్ ఆమెపై చిరాకుని పెంచుకున్నాడు. ఇద్దరిలోనూ అవగాహన లోపం ఏర్పడింది. పరస్పరం వాదులాడుకోవడం, మాటామంతి లేకుండా ఎడమగం పెడమగంలా దూరం దూరంగా పడుకోవడం ఎక్కువయింది. ముద్దు ముచ్చట కరువయింది. ఇదంతా గమనిస్తున్న విశ్వంగారు ఇద్దరికి విడివిడిగా నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. లాభం లేకపోయింది. ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి ఒకరి ఇష్టాయిష్టాలను మరొకరు గౌరవించాలని హితబోధ చేశారు. ఊహు, ఉద్యోగం మానడం, అతని మాటలకు తలవంచడం రెండూ నేను చెయ్యను అని తేల్చి చెప్పేసింది హరిత. కుటుంబ బంధాల కన్నా ఉద్యోగం ఎక్కువ అనుకున్న ఈ అమ్మాయి నాకు వద్దు, బాధ్యతలు నిర్వర్తించడాన్ని తలవంచడం అనుకోవడం మూర్ఖత్వం. తను ఆ విషయం అర్థం చేసుకునే వరకు నేను ఇలాగే ఉంటాను అన్నాడు వినీల్. పోని నేను మన ఇంటికి వెళ్ళిపోతాను, నా వల్ల మీ మధ్య గొడవలు వద్దు అన్నారు విశ్వంగారు.
మీరు అలా అంటే నేను చాలా బాధపడతాను నాన్న. ఇలా అనుకుంటే అస్సలు పెళ్ళే చేసుకునేవాణ్ణి కాదు. సమస్య అంతా దీనిలోనే ఉంది. అవసరమైతే దీన్నైనా వదిలేస్తాను, కానీ మిమ్మల్ని దూరం చేసుకోను వినీల్ అన్నాడు. మర్యాదగా మాట్లాడు. దాన్ని దీన్ని అంటే ఎవరు పడరు. నువ్వు వద్దంటే ఎవరు పట్టుకుని వేలాడరు. నేను ఈ క్షణమే వెళ్ళిపోతాను హరిత దూకుడుగా అంది. వెళ్ళిపో, ఎవరు బాతిమాలేవారు లేరు అంతకన్నా స్పీడుగా అన్నాడు వినీల్. నువ్వు ఇల్లు కదిలావంటే చచ్చినంత ఒట్టే అని విశ్వంగారు హరితను బలవంతంగా ఇల్లు కదలకుండా ఆపారు. విషయం హరిత తల్లిదండ్రుల దాకా వెళ్ళింది. వాళ్ళు కూడా ఇద్దరికీ చాలా రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. విముఖత ధోరణి ప్రబలంగా పేరుకుపోవడంతో ఆ జంటకు హితబోధలు నచ్చలేదు. అంతలో హరితకు విదేశాలకు వెళ్లే అవకాశం వచ్చింది. దగ్గరగా ఉండి పోట్లాడుకునే దానికన్నా దూరంగా ఉంటే అయినా ఒకరిపై ఒకరికి ద్వేషం తగ్గి ప్రేమగా మారుతుందేమో అనే ఆలోచన పెద్దవాళ్లకు వచ్చింది. వినీల్ అంగీకారంతో సంబంధం లేకుండానే హరిత విదేశాలకు వెళ్ళిపోయింది. తామొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు పెద్దవాళ్ల ఆలోచనలు తలకిందులయ్యాయి. హరిత విదేశాలకు వెళ్ళాక ఇద్దరి మధ్య గొడవలు మరింత పెరిగాయి. ఫోన్లో తిట్టుకునేవారు, వాట్సాప్ ద్వారా వాదులాడుకునేవారు, చాటింగ్లో దుమ్మెత్తి పోసుకునేవారు. అలా ఒకరంటే మరొకరికి విముఖత పెరిగి పెరిగి విడాకులు తీసుకోవాలనుకునేదాకా వచ్చింది. ఇద్దరూ వారి వారి పెద్దలకు అదే చెప్పారు. వారి అంగీకారంతో నిమిత్తం లేకుండా తమ నిర్ణయాన్ని ప్రకటించారు. హరిత విదేశాల నుండి తిరిగి వచ్చాక విడాకులకు అప్లై చేసుకుంటానని చెప్పేసింది. నాది అదే నిర్ణయం అని వినీల్ కూడా తీర్మానించాడు. అన్నట్టుగానే హరిత తిరిగి వచ్చాక కోర్టులో విడాకుల కోసం పిటిషన్ వేసింది. విడాకులు వచ్చాయి. ఎవరి జీవితాలు వారిగా వారివిగా విడిపోయారు. ఇద్దరికి కొంతకాలం చాలా హాయిగా అనిపించింది. ఇష్టం వచ్చినంతసేపు వర్క్ చేసుకోవచ్చు, బయట తిరగవచ్చు, సరదాగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయవచ్చు. బాధ్యతలా బరువు లేకపోవడంతో రిలీఫ్గా అనిపించింది. రెండు నెలలు అయ్యేసరికి ఏదో వెలితి మొదలైంది. మన కోసం ఎదురుచూసేవారు లేరు. నీ జీవితం నాది అని తోడు పంచుకునే వ్యక్తి లేని లోటు తెలియసాగింది. ఇప్పుడు ఇద్దరిలో ఒకే ఆలోచన, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అని. ఆలస్యం ఎందుకు, వేట మొదలు పెట్టారు. మ్యాట్రిమోనీలో గాలింపు, పరిచయస్తులు, బంధువులుగా, స్నేహితులలో ఎవరూ తమకు సరిజోడు అని వెతకడం మొదలుపెట్టారు. ఆ వెతుకులాటలో ఇద్దరికీ తమకు తెలియని నిజాలు బయటపడసాగాయి. అప్పటి వరకు తాము ఎదుటి వ్యక్తిలో నచ్చనివి మాత్రమే చూసి ద్వేషాన్ని పెంచుకున్న మని పెంచుకున్నామని, దుర్గుణాలను తవ్వడం వల్ల సద్గుణాలను మర్చిపోయామని అర్థమైంది. హరితకు ఎవరిని చూసినా వాళ్ళకన్నా వినీల్లోనే పాజిటివ్ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరంగా తొందరపడ్డాను అనే భావం తొలవసాగింది. పెళ్లి అంటేనే ఒకరి కోసం మరొకరు సర్దుకుపోవడం అని అర్థమైంది. మామగారి కోసం ఉద్యోగం మానేయమంటే తల వంచడం అనుకుందే తప్ప బాధ్యతగా భావించలేదు. ప్రత్యామ్నాయంగా అందుకు అనుకూలమైన మరో పని వెతుక్కోవడం చేయలేదు అని పదే పదే మనసులో మదనపడసాగింది. వినీల్కి కూడా తను ప్రవర్తించిన తీరు తనకే చిరాకు కలిగించసాగింది. జీవిత భాగస్వామి ఆలోచనలను గౌరవించి సరైన నిర్ణయం తీసుకోవలసిందని బాధపడ్డాడు. ఆమెలోని తెలివితేటలను అర్థం చేసుకోకుండా వంటింటికి పరిమితం చేయాలనుకున్నాడే కాని కుటుంబ బంధాలను సమపాళ్లలో మోయడంలో కాస్త వివేకం చూపించి ఉండాల్సిందని తెలుసుకున్నాడు. వినీల్ ఫోన్ నుండి హరిత ఇన్బాక్స్ లోకి ఒక మెసేజ్ వెళ్ళింది. నేను వర్క్ లోడ్ తగ్గించుకుంటున్నాను, టూర్లు క్యాన్సిల్ చేసుకున్నాను, ఇంటి దగ్గర ఉండే సమయం పెంచుకుంటున్నాను, నీకిష్టమేనా హరి? అప్పటికే వినీల్కి మెసేజ్ టైప్ చేయబోతున్న హరిత ముఖం ప్రసన్నమైంది. ఇష్టమే, నేను కూడా వేరే జాబ్ చూసుకుంటున్నాను. మామయ్య గారిని కనిపెట్టుకుని ఉండే సమయం ఉండేలా నీకేమీ అభ్యంతరం లేదు కదూ? హరిత రిప్లై గాలిలో అలా అలా తేలుతూ వినీల్ ఫోన్లో చేరింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.